ప్రాణాంతకమైన ప్లాస్టిక్ ను నిషేధించాలి. ఎనభై ఐదో వార్డు ఇన్ఛార్జ్ ఇల్లపు ప్రసాద్. అగనంపూడి పునరావాస కాలనీ మినీ జగదాంబ కూడల్లో ఎనభై ఐదో వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ బి సీతారామయ్య సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథి ఇల్లపు ప్రసాద్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగంతో పర్యావరణానికి తీవ్ర ముప్పు వాటిల్లుతుందని, ప్లాస్టిక్ కి బదులుగా గోని సంచులను, స్టీల్ కప్పులను ఉపయోగించాలని పిలుపునిచ్చారు. ఎనభై ఐదో వార్డు టీడీపీ అధ్యక్షులు కరి దశేంద్ర మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధించడంలో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత వహించాలని అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ, టీడీపీ నాయకులు గంతకూరు అప్పారావు, విందుల రాజు, బండారు చందు, కత్తి ప్రదీప్, డొక్కా రమేష్, బుదిరెడ్డి అప్పారావు, వడ్డది శ్రీను, స్థానిక నాయకులు విందులు వరహాలు, సాయన సన్యాసిరావు, పిల్ల రవి, చంద్ర మరియు శానిటరీ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ప్లాస్టిక్ వల్ల జరిగే అనర్థాలపై వీధి నాటకం ప్రదర్శించారు.
దోమలకు పురుడు పోయకు, ఇంత రోగంతో మంచమయ్యకు. దోమలకు పురుడు పోయకు, ఇంత రోగంతో మంచమయ్యకు. నిలవ ఉన్న నీటిలోన పుట్టి పెరిగను, నిలవ ఉన్న నీటిలోన పుట్టి పెరిగను, నిలవ ఉన్న నీటిలోన పుట్టి పెరిగను, నిలవ ఉన్న నీటిలోన పుట్టి పెరిగను. మనుషుల రక్తం ఫ్రీగా తాగమరిగను, మనుషుల రక్తం ఫ్రీగా తాగమరిగను. ఫైలేరియా వ్యాధి ముదిరి కాలు పొంగెను, ఫైలేరియా వ్యాధి ముదిరి కాలు పొంగెను. నలుగురిలో తిరగలేక కలత చెందెను, నలుగురిలో తిరగలేక కలత చెందెను. ఇంటి చెత్త వీధిలయ్యకు, ఇంటి విధంగా పరిసరాలు పాడు చెయ్యకు. ఇంటి చెత్త వీధులయ్యకు, ఇంటి విధంగా పరిసరాలు పాడు చెయ్యకు. చీకటైతే చెవు దగ్గర చేరుకుంటది, చీకటైతే చెవి దగ్గర చేరుకుంటది, చీకటైతే చెవు దగ్గర చేరుకుంటది, చీకటైతే చెవి దగ్గర చేరుకుంటది. ఇంత ధ్వని రాగానే ఎత్తుకుంటది, ఇంత ధ్వని రాగానే ఎత్తుకుంటది. ఉడకపడితే మన రక్తం తోరు చేస్తది, ఉడకపడితే మన
తిట్టగా
పనికి వాళ్ళుడు తిట్టాలి నిన్ను.
మూడింటికి వచ్చి ఎలా ఎర్రబడిపోతారు అసలు? తాగబోతే గొప్పతనం తెలుసా నీకు?
నేను తాగుబోతాల్లో గొప్పతనమే నాకు తెలీదు, నువ్వు తాగుతా కదా నీకు తెలుసు.
చాలా మంది ఉన్నారు మన పురాణ కాలంలో సుర్రాపానం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలుసా?
ఏం పానం?
సుర్రాపానం అంటే బంగారు పరాంది తాగినాడట.
పానమా? రాందియా?
నేను స్పష్టంగా మాట్లాడతాను. పరాంది తాగినాడు బ్రహ్మదేవుడు కొడుకుతో సమానం.
కళ్ళు పోతాయి దండ. బాబు నీ కోటి నమస్కారం మామ.
మరి అది
మరి ఏమి తాగలేనుడు?
ఇవి తాగినాడు ఎదరా కొడుకు.
ఏమి తాగలేనాడు ఎదవనా కొడుకా? మరి అన్ని తాగినాడు.
అదృష్టవంతుడు డేవిడ్ రాజు.
అదృష్టం కారిపోతుంది. అదృష్టం అట అదృష్టం. ఇంట్లో వండుకున్నామంటే ఏముండగానే అదృష్టం అట కారిపోతుంది.
అంటే బియ్యం లేవా
ఆ నిన్న బస్తా ఏం చెవు కరిగిపోయి
ఇంట్లో? బియ్యం లేకపోతే ఒక మాట నా చెప్పు, ఆ లేట్ అవుతారు నీకు, లేట్ అవుతారు.
ఏమి అమ్మా ఎకరాలు అవుతారులే.
అమ్మా దీనికి ఒక ఐదు కేజీలు బియ్యం ఒక ఐదు వందల రూపాయలు ఉంది.
కాదు, ఎందుకు ఇస్తారు?
ఏ బాకీ ఉన్నావు అసలు ఫ్రెండ్షిప్ కొద్దవరా?
బాకీ ఉన్నారా? ఫ్రెండ్షిప్ దీనికి అప్పుకి
ఇన్స్పెక్టర్ గారు చించుకొని గొంతు చించుకొని అరుస్తున్నారా? ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు వాడకండిరా నాయనలారా. ఈ ప్లాస్టిక్ ఏంటో తెలుసా?
ఏడితే కవరే.
కవర్ కాదా పిచ్చిమొహమా, ఇది కవరే. నేను పొద్దున్నంతా చెప్పిన మీటింగ్ అంతా విన్నాను కాబట్టి నీకు చెప్తున్నా నేను.
కళ్ళకి ఎందుకంటే మీటింగ్ ఆలోచిస్తావా?
మరి అందుకే కదా ఇవాళ బతు డబ్బులు లేవు.
ఆహా,
ఇగో ఈ ప్లాస్టిక్ వల్ల మన పర్యావరణ సమతుల్యత దెబ్బతీస్తుందట. మన మానవాళి మనుగడకు ప్రాణహాని కూడా ఉందట.
ప్రాణహాని అదెలాగా?
మరేటనుకున్నాం ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ఎంత ప్రమాదమో తెలుసా? దీన్ని భూమిలో కప్పెట్టాం అనుకో, ఓ నాలుగైదు వందల సంవత్సరాలైనా సరే ఈ కవర్ అలాగే ఉంటుందండి, మట్టిలో కలదు.
సరిపోదా?
ఏమవుతుంది, కలదు అలాగే ఉంటుంది. పోనీ అగ్గిపెట్టి తగలెట్టేసాం అనుకోండి, కాల్చేస్తావా?
కాల్చేద్దాం.
కాల్చేసాం అనుకోండి, దీని నుంచి వెలువడే విషవాయువులు పొగ వల్ల కళ్ళు మంటలు, దురదలు, క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి.
అందుకేనా మొన్న నాకు కళ్ళు మంటలు వస్తాయి.
ఇలా తగలడితే అలాగే అవుతుంది. ఇంకో విషయం తెలుసా? ఇగో ఈ ప్లాస్టిక్ని మనం కూడా మన మనుషుల్లో కూడా వెళ్ళిపోతుందటండి. ఆ మొన్న.
ఎనభై ఏడు వార్డులో జరిగినటువంటి కళా జాతర కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు సేటు నో ప్లా ప్లాస్టిక్ ఇదే కార్యక్రమంలో మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మమ్మల్ని పిలిచినందుకు, అలాగే మరి వార్డు ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దశేంద్ర గారికి, అలాగే అగనంపూడి అభివృద్ధి కమిటీ చైర్మన్ సత్యనారాయణ గారికి, మరి అగనం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గంతకర్ అప్పారావు గారికి, సీనియర్ నాయకులు డొక్కా రమేష్ గారికి, బుదిరెడ్డి అప్పారావు గారికి, మరి మిగతా పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే జీవీఎంసీ వారు, ప్రభుత్వం వారు, మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో కూడా ఈ ప్లాస్టిక్ నిరోధించాలి, అలాగే ఈ క్యాన్సర్ బారిన పడకుండా ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ కళాజాతర ప్రోగ్రాం ద్వారా ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అన్ని వార్డులు కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మన వార్డులో మరి గత వారంలో జరిగినప్పుడు జరగ గత వారంలో జరగాల్సింది ఉన్నప్పటికీ కూడా మరి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం, అలాగే ప్రజలలో ఎంతో కొంత ఈ కార్యక్రమం ద్వారా చైతన్యం వంతులయ్యి ప్లాస్టిక్ని నిరోధించ నిరోధిస్తారని ఆశిస్తూ, అలాగే ప్లాస్టిక్ వలన ఈరోజు క్యాన్సర్ బారిన ఏ ఆహార అలవాట్లు కూడా మంచి ఆహార అలవాట్లు ఉన్న వ్యక్తులకు కూడా కేవలం ప్లాస్టిక్ వాడడం వల్ల క్యాన్సర్ రావడం జరుగుతుంది. మరి క్యాన్సర్ బారిన పడిన రోగులు మరి దాదాపుగా అందరూ కూడా చనిపోవడం జరుగుతుంది. అంటే మన వంతుగా మన మన వంతు మన నాయకులుగా అలాగే ప్రజల్లో అవేర్నెస్ తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీని ద్వారా ప్లాస్టిక్ని నిరోధించి మరి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మన గుడ్డ సంచులు కానీ, అలాగే మరి ఏదైనా మటన్ షాప్ కానీ చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు బా స్టీల్ బాక్సులు, టిఫిన్కి కూడా స్టీల్ బాక్స్ పట్టుకెళ్ళేటట్టయితే తప్పనిసరిగా కొంతవరకైనా మనం ఈ ప్లాస్టిక్ నిరోధించవచ్చని, తద్వారా మన క్యాన్సర్ నుంచి బారిన పడకుండా చేయొచ్చని భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇట్టున్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ప్లాస్టిక్ వాడేవారి మీద తగు తగు చర్యలు, జరిమానాలు విధిస్తామని ప్రభుత్వం ప్రకటించింది, కఠినమని.
కఠినమైన
కానీ మనకి ఆ ప్లాస్టిక్ వాడేదానికి రీ రీప్లేస్మెంట్ ఈ ఐటమ్స్ కూడా మనం ప్రభుత్వం ఆ కంపెనీల ద్వారా సరఫరా చేసే విధానం చేయాలి. ఈ షాపుల్లోని హోటల్లోని ఈ శుభకార్యాలకి ప్లాస్టిక్ ప్లేట్లు వాడుతున్నారు. అవి వాడకుండా రీప్లేస్మెంట్గా ఏదన్నా తయారు చేసే కార్యక్రమం చేయాలి. తర్వాత ప్లాస్టిక్ నిరోధించాలి అనే అంశం మీద ఈ పా పాఠశాలలో ప్రాథమికంగా పిల్లలకు కూడా ఒక పాఠ్యాంశంగా పెట్టి అది చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా మన అమ్మే వాళ్ళపైన వాడే వాళ్ళపైన మన పెనాల్టీ వేసినంత మాత్రాన ఇది నివారణ అవ్వదు. కేవలం ప్రభుత్వం సబ్సిడీల ద్వారా మరి ఈ ప్లాస్టిక్ బదులు దానికి రీప్లేస్మెంట్గా మరి కొత్త కవర్స్ తయారు చేసి ప్రజలకి సబ్సిడీ ద్వారా అందిస్తే ఖచ్చితంగా ఇది నిర్మూలించవచ్చు. అంతే తప్ప అమ్మే వాళ్ళపైన కొనే వాళ్ళపైన పెనాల్టీ వేసేసి ప్రభుత్వం ఆ గడి అధికారులు ఆ టైంకి వెళ్ళిపోతే అది జరగదు. ఎందుకంటే ప్రజలు కూడా మరి అవసరాన్ని నిమిత్తం ఈజీగా ఏదైతే ఉంటుందో దాన్నే వాడాలని చూస్తారు కనుక కంపెనీలను ముందు మూయించాలి. అది.
లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి.
నుంచి ప్రజల్ని కాపాడుదాం, కాపాడుదాం. క్యాన్సర్ నుండి ప్రజల్ని కాపాడుదాం, కాపాడుదాం. క్యాన్సర్ బారిన పడకుండా ప్రజల్ని కాపాడుదాం, కాపాడుదాం.
అంతా కష్టపడతారు. సాయ సాయంత్రం అయ్యేసరికి ఒక చొక్కేసుకొని వస్తారు. అలాగా వాళ్ళ ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇది సరదాగా నవ్వుకుంటూ మన కార్యక్రమాన్ని చూద్దాం. ఫోటో కెమెరా సెల్ ఇచ్చామమ్మా. ఇళ్ళలా కుమారి ఎక్కడికి వెళ్ళిపోయిందండి? మా ఆవిడ కనపడదు. ఇప్పుడు మొగుడు అనేవాడు పగలంతా పనిలోకి వెళ్ళిపోతుందండి. ఏదో కష్టపడాడు కాబట్టి సాయంత్రానికి ఒక సొక్కేసుకొచ్చాడు అనుకోండి. ఆ సొక్కేసుకొచ్చిన తర్వాత ఇంట్లోనేమో వంట వెంట పెంట చెయ్యాలా, ఎక్కడికి వెళ్ళిపోద్దాం? సే ఇవాళ రాని అండి, మా ఆవిడ భూమికి బెత్తడే ఉంటుందమ్మా, చాలా బెత్తడు పుట్టుది ఎక్కడికి వెళ్ళిపోద్దాం అమ్మా. మా ఆవిడ మీ ఇంటి వైపు వచ్చిందా? నేను నవ్వుతుంది వేసాలమ్మా. ఇవాళ రాని అండి, అదే నేను ఎవరో ఒక్కరే ఉండాలండి మా ఇంట్లో. వస్తే పట్టుదా.